Hello hi అండి, welcome to vibes of healthy home. ఇవాల్టి వీడియోలో మనం ఎంతో టేస్టీగా ఉండే సీతాఫలంతో న్యాచురల్ వేలో ఇంట్లో ఉండే వస్తువులతోనే ఇంకా టేస్టీగా క్రీమీగా ఉండే హెల్దీ ఐస్ క్రీమ్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఈ సీతాఫల ఐస్ క్రీమ్ని ప్రిపేర్ చేసుకోవడం కోసం మనం ముందుగా బాగా పండిన సీతాఫలాలను తీసుకుని గింజల్ని సపరేట్ చేసుకోవడం కోసం పల్ప్ అంతటిని కూడా ఒక స్ట్రైనర్లో వేసుకుని స్పూన్తో కానీ విస్కర్తో కానీ బాగా బీట్ చేసుకున్నట్టయితే గింజలన్నీ కూడా ఈజీగా సపరేట్ అయిపోతాయి. ఇలా గింజలన్నింటినీ కూడా పక్కకు తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న పల్ప్ అంతట్లోంచి ఒక రెండు టేబుల్ స్పూన్ల పల్ప్ని ఒక సపరేట్ బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని దీనిలో ఒక హాఫ్ కప్ పంచదారని వేసుకొని పంచదారని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. పంచదారని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇదే మిక్సీ జార్లో ఒక హాఫ్ కప్ వరకు మిల్క్ పౌడర్ని అలానే ఒక కప్పు ఫ్రెష్ క్రీమ్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఫ్రెష్ క్రీమ్ని కాచి చల్లార్చిన పాల మీద నుంచి వచ్చిన మీగడని తీసుకున్నానండి. మీరు కావాలంటే రెడీమేడ్గా దొరికే ఫ్రెష్ క్రీమ్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. అలానే ఇప్పుడు ఒక కప్పు సీతాఫలం పల్ప్ని కూడా యాడ్ చేసుకుని దీనిలో ఒక పావు టీ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ని యాడ్ చేసి సాఫ్ట్ క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు బాగా బ్లెండ్ చేసుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు బాగా బ్లెండ్ చేసుకున్నట్టయితే చూసారు కదండి, ఇలా స్మూత్ అండ్ క్రీమీ టెక్స్చర్లో మనకి రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఎయిర్ టైట్ కంటైనర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నట్టయితే లిడ్తో కవర్ చేసుకుని డీప్ ఫ్రీజర్లో రెండు గంటల పాటు పెడితే సరిపోతుందండి. నార్మల్ కంటైనర్లో పెట్టుకున్నట్టయితే పైన ఐస్ ఫామ్ అవ్వకుండా బటర్ పేపర్తో కవర్ చేసి మూత పెట్టి రెండు గంటల పాటు ఫ్రీజర్లో స్టోర్ చేసుకోవాలి. ఇప్పుడు రెండు గంటల తర్వాత మనం ఈ బాక్స్ని తీసి దీనిలో ఉన్న ఐస్ క్రీమ్ మొత్తాన్ని కూడా మళ్ళీ ఒకసారి మిక్సీ జార్లో వేసుకొని బాగా బ్లెండ్ చేసుకోవాలి. దీన్ని మనం ఎంత బాగా బ్లెండ్ చేసుకుంటే దీని టెక్స్చర్ అనేది అంత క్రీమీగా వస్తుందండి. ఇలా బాగా బ్లెండ్ చేసుకున్న ఈ క్రీమ్ని మనం ఈ ఎయిర్ టైట్ కంటైనర్లోకి మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత మనం ముందుగా పక్కన తీసి పెట్టుకున్న సీతాఫల్ పల్ప్ని దీనిలో యాడ్ చేసుకోవాలి. దీన్ని యాడ్ చేయడం వల్ల మనం ఐస్ క్రీమ్ తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ టేస్ట్ అనేది న్యాచురల్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మూతతో కవర్ చేసి ఎనిమిది నుంచి పది గంటల పాటు ఫ్రీజర్లో పెట్టుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ న్యాచురల్ ఐస్ క్రీమ్ మనకి వారం రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుంది. ఇలా గనక తయారు చేసి పెట్టుకున్నట్టయితే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం దీన్ని ఫ్రెష్గా సర్వ్ చేసుకోవచ్చు. ఈ సీతాఫలం సీజన్ అయిపోయే లోపల ఒక్కసారైనా మీరు కూడా తప్పకుండా ఈ న్యాచురల్ ఐస్ క్రీమ్ని ట్రై చేసి చూడండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలానే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి అలానే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.